ఏరికో పట్టణం పాపంతో నిండిపోయింది కనుక ఆ పట్టణాన్ని నాశనం చేశాడు దేవుడు. ఏరికో నగరం పురాతన నగరం, చారిత్రాత్మకమైనది. ఈ పట్టణము దేవుని ప్రజలైన ఇజ్రాయేలీలు యెహోషువ నాయకత్వంలో యాజకులు బూరలు ఊదగానే ఆ బూరల ధ్వని విన్న ప్రజలందరూ కూడా ఒకేసారి ఇరవై లక్షల జనాంగము ఆర్భాటంతో కేకలు వేసినప్పుడు డెబ్బై అడుగుల ఎత్తులో విశాలంగా ఉన్న శత్రు దుర్భేద్యంగా ఉన్న ఆ కోట కూలిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతం! దేవుని యొక్క శక్తి ఎలా ఉంటుంది. మరి ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఒక వేశ్య దేవుని యొక్క శక్తిని గుర్తించింది, ప్రాధేయపడింది దేవుని ప్రజలతో. దేవుడు ఆమెను, ఆమె కుటుంబాన్ని రక్షించాడు. ఏరికో ప్రజలు మాత్రం అందరూ కూడా కత్తివాత హతులయ్యారు. నీవు కూడా రక్షించబడి నిత్యరాజ్యమైన పరలోక రాజ్యంలో క్రీస్తు కూడా జీవించాలంటే నీ కాలంలో.